Allu Arjun pan India స్టార్గా ఎస్టాబ్లిష్ చేస్తూ రిలీజ్ అయిన పుష్ప సినిమా పలు సంచలనాలను సృష్టిస్తోంది. కలెక్షన్స్తో పాటు వివాదాల్లోనూ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. రీసెంట్గా ఓ వివాదానికి కారకుడయ్యాడు Pushpa cinema music director Devi Sri Prasad. ఓ press మీట్లో దేవిశ్రీ ఇచ్చిన స్టేట్మెంట్ పెను వివాదంగా మారింది. పుష్ప సినిమా హిందీతో సహా 5 భాషల్లో 3000కు పైగా థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమాలో సమంతపై పిక్చరైజ్ చేసిన ఊ అంటావా మామ ఊహు అంటావా అనే ఐటమ్ సాంగ్ కుర్రకారుని మాస్ని ఊపేస్తోంది. ఈ సాంగ్ గురించి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇది ఒక డివోషనల్ సాంగ్ అని చెప్పుకొచ్చాడు దేవిశ్రీ. ఇదే కాంబినేషన్లో గతంలో రిలీజ్ అయిన ఆర్యా 2 చిత్రంలోని రింగా రింగా సాంగ్ కూడా డివోషనల్ సాంగ్ అని ఈ ప్రెస్ మీట్లోనే చెప్పుకొచ్చాడు. ఈ స్టేట్మెంట్తో పెద్ద వివాదం రగులుకుంది. తెలంగాణ రాష్ట్రానికి చెందిన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఈ స్టేట్మెంట్పై తీవ్రంగా మండిపడ్డాడు. దేవిశ్రీ ప్రసాద్ వ్యాఖ్యానం వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని, వెంటనే హిందువులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని రాజాసింగ్ డిమాండ్ చేస్తున్నాడు. క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో దేవిశ్రీని తిరగనివ్వమని హెచ్చరించాడు రాజాసింగ్. చెప్పులతో స్వాగతం పలుకుతామని ఎద్దేవా చేశాడు. తెలంగాణ ప్రేక్షకులు allu arjun సినిమాలను బాగానే చూస్తారని, పుష్ప సినిమా ప్రమోషన్ కోసం దేవిశ్రీ ఇలా దిగజారటం సబబు కాదని ఈ సందర్భంగా రాజాసింగ్ హితవు పలకడం విశేషం. దీనికి దేవిశ్రీ ప్రసాద్ ఎలా స్పందిస్తాడో చూడాలి మరి. తాను ట్యూన్ చేసిన ఈ సాంగ్స్ జనంలో బాగా పాపులర్ కావటం సంతోషమని, వీటిని ఐటమ్ సాంగ్స్ గానే కాకుండా ట్యూన్స్ ని అలాగే ఉంచి భక్తి సాహిత్యంతో పాడుకుంటే చక్కని డివోషనల్ సాంగ్స్ గా అలరిస్తాయనేది దేవిశ్రీ ఉద్దేశమని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి దేవిశ్రీ ఎలాంటి వివరణ ఇస్తాడో చూడాలి.